Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి 14 రోజుల రిమాండ్ విధించింది మాచర్ల కోర్టు. దీంతో అర్ధరాత్రి నెల్లూరు జైలుకి పిన్నెల్లిని తరలించారు. పూర్తిగా 4 కేసులపై విచారించింది మాచర్ల కోర్టు. అందులో 2 కేసుల్లో బెయిల్ ఇచ్చింది, మరో 2 కేసుల్లో మాత్రం రిమాండ్ విధించింది. నంబూరి శేషగిరిరావు సిఐపై దాడి కేసుల్లో రిమాండ్ విధించింది. ఇక ఈవీఎం ధ్వంసం, మహిళపై దాడి కేసులో బెయిల్ మంజూరు చేసింది. మధ్యంతర బెయిల్ డిస్మిస్ చేస్తూ నిన్న హైకోర్టు నిర్ణయం వెలువరించగానే నరసరావుపేటలో పిన్నెల్లిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తర్వాత వైద్య పరీక్షలు చేయించి మాచర్ల కోర్టుకు తీసుకొచ్చారు. అర్ధరాత్రి టైంలో మాచర్ల జూనియర్ సివిల్ కోర్టుకు తీసుకెళ్లారు. అప్పుడు అక్కడ ఉద్రిక్తత నెలకొంది. మాజీ ఎమ్మెల్యే అనుచరులతో పాటు టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని పోటాపోటీగా నినాదాలు చేశారు. రెండు వర్గాలు పిన్నెల్లిని తీసుకొచ్చిన కారుని చుట్టుముట్టాయి. ఈ టైంలోనే టీడీపీ నేత ఒకరు పిన్నెల్లికి ఎదురు వెళ్లేసరికి ఆయన అసహనానికి గురయ్యారు. అతనిపై చేయి చేసుకున్నారు. ఓ పక్క టీడీపీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటూ టపాసులు కాల్చారు. మరోవైపు పిన్నెల్లికి మద్దతుగా ఆయన వర్గం నినాదాలు చేయడంతో కొద్దిసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. మే 13న ఎన్నికల పోలింగ్ జరిగిన రోజు రెంటచింతల మండలం పాల్వాయి గేట్ బూత్లో ఈవీఎం ధ్వంసం చేశారు పిన్నెల్లి. టీడీపీ నేతపై దాడి కూడా చేశారు. తర్వాత ఉద్రిక్తతలు కొనసాగాయి. వీటిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు 2 కేసుల్లో ఇప్పుడు పిన్నెల్లిని రిమాండ్కు పంపించారు. మా ప్రతినిధి మురళి నెల్లూరు నుంచి మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. మురళి, మనం రాత్రి జరిగిన హైటెన్షన్ వాతావరణం చూస్తున్నాం మాచర్లలో. మరి ఇప్పుడు నెల్లూరులో ఎలా ఉంది పరిస్థితి? అక్కడికి ఎవరైనా కార్యకర్తలు రావడం కానీ అక్కడ ఉండడం ఏమైనా జరిగిందా? ఎలా ఉంది?
అంటే అర్ధరాత్రి మెజిస్ట్రేట్ ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు ఒకవైపు, టీడీపీ కార్యకర్తలు ఒకవైపు. సో ఈ పోటాపోటీ నినాదాల నేపథ్యంలో అక్కడ నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఏదైతే చూసామో, నెల్లూరు కేంద్ర కారాగారానికి తీసుకొచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉందని ముందుగానే ఊహించినటువంటి సిబ్బంది ఇక్కడ బ్యారికేడ్లని కూడా ఏర్పాటు చేశారు. కార్యకర్తలు ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఇక్కడికి రాలేదు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఇక్కడికి తీసుకొచ్చేందుకు మరికొంత సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. తెల్లవారుజామున 4 గంటలకు అక్కడ బయలుదేరారు. అయితే మొత్తం 3 నుంచి 4 గంటల వరకు కూడా ఈ జర్నీ టైం అనేది పడుతుంది. ఇంకా సేపట్లోనే ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన వచ్చిన తర్వాత, ఆయన వచ్చే కొద్దిసేపటి ముందు కార్యకర్తలు ఏమైనా వచ్చేటువంటి అవకాశం ఉందా అనేది మాత్రం ప్రస్తుతానికైతే సమాచారం లేదు. ఒకవేళ వచ్చినా కూడా ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం సెంట్రల్ జైలు ఎంట్రీ ముందుగా మొత్తం బ్యారికేడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఒకవేళ ఎవరైనా కార్యకర్తలు అనుకూలంగా కానీ లేదా టీడీపీ నుంచి ఎవరైనా వచ్చినా కూడా ఎలాంటి ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులకు తావు లేకుండా వారందరినీ కూడా దూరంగా ఉంచి ఎక్కడి నుంచి అటు వెనక్కి పంపే ఏర్పాట్లన్నీ కూడా చేశారు. సో కాసేపట్లోనే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన్ను ఇక్కడికి తీసుకొని వచ్చి సెంట్రల్ జైలుకు తీసుకురాబోతూ ఉన్నారు. మొత్తం 4 కేసుల్లో 2 కేసులకు సంబంధించి మాత్రమే బెయిల్ వచ్చింది. మిగిలినటువంటి 2 కేసుల్లో ఆయన ఇక్కడికి తీసుకురాబోతున్నారు. మొత్తం 14 రోజుల రిమాండ్ అనేది ఉంది. 14 రోజుల పాటు కూడా ఇక్కడే ఉంటారు. మళ్ళీ రిమాండ్ పొడిగిస్తారా, మధ్యలో విచారణ కోసం మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటే మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు కూడా ఈ సెంట్రల్ జైల్లోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఉంచుతారు. గతంలో కూడా ఎన్నికల పోలింగ్ సమయంలో ఇదే మాచర్ల ప్రాంతానికి సంబంధించినటువంటి అల్లర్ల కేసులో, ఘర్షణల కేసులో కూడా చాలామందిని ఇక్కడికే తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఈ కేసులో ఉన్నటువంటి వారిని ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా ఇదే కోర్టుకి, ఇదే జైలుకి తీసుకుని రాబోతూ ఉన్నారు.
రైట్ మురళి, అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైలుకి తరలిస్తున్నారు. ఇంకా పిన్నెల్లి అక్కడికి చేరుకోలేదు. ఇంకొక గంట 2 గంటల టైం పట్టే అవకాశం ఉంది. సో నిన్న ఇక రాత్రి ఇక్కడ కోర్టులో జరిగిన ఈ హై టెన్షన్ వాతావరణం అందరికీ తెలుసు కాబట్టి ఇక్కడ కూడా కార్యకర్తలు ఎవరైనా వచ్చి మళ్ళీ ఇక్కడ ఏమైనా గొడవ చేసే అవకాశం ఉందని భావించిన పోలీసులు ముందస్తుగానే అలర్ట్ అయ్యారు. నెల్లూరులో మాత్రం బ్యారికేడ్లు అక్కడ పెట్టారు. ఆ తర్వాత బందోబస్తును కూడా పెట్టారు, ఇట్లాంటి ఘటనలు అక్కడ చెలరేయకుండా. మరికొద్దిసేపట్లో పిన్నెల్లిని నెల్లూరు జైలుకి తీసుకొస్తారు పోలీసులు. ఇక 2 కేసుల్లో బెయిల్ ఇచ్చింది కోర్టు, 2 కేసుల్లో మాత్రం రిమాండ్ విధించింది పిన్నెల్లికి. మరికొద్దిసేపట్లోనే పిన్నెల్లి నెల్లూరు జైలుకి చేరుకోబోతున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.